హలో అందరికీ, నా పేరు శిరీష. ఈరోజు వీడియోలో ఫార్టీ ఫైవ్ డేస్లో ten kgs weight loss ఎలా అయ్యానో, ఏం ఫుడ్ తీసుకుంటే అయ్యానో చూపించబోతున్నాను. మార్నింగ్ నిద్ర లెగంగానే ఎంటీ స్టమక్ పైన వన్ గ్లాస్ వాటర్ని తీసుకోవాలి. నెక్స్ట్ ఎయిట్ ఓ క్లాక్కి టీ కాఫీ తాగేవాళ్ళు టీ కాఫీ, లేదంటే వామ్ వాటర్లో చియా సీడ్స్ తీసుకొని ఎయిట్ ఓ క్లాక్కి తాగాలి. నెక్స్ట్ నైన్ ఓ క్లాక్కి ఏం జ్యూస్ తీసుకోవాలో చూపించబోతున్నాను. ఒక జార్లో సీడ్స్ వేసుకోండి. నెక్స్ట్ టూ బాదం, టూ పిస్తా, టూ వాల్నట్, కొద్దిగా క్యారెట్, టూ స్లైసెస్ యాపిల్ని తీసుకొని కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటా గ్రైండ్ చేసుకొని ఒక గిన్నెలోకి వడపోసుకోండి. అలాగే తాగేవాళ్ళు అలాగే తాగేయచ్చు. ఈ జ్యూస్ వచ్చేసి ఓన్లీ టూ హండ్రెడ్ ఎంఎల్ మట్టుకే తీసుకోవాలి. వడపోసుకున్నాక ఒక గ్లాస్లోకి తీసుకోండి. జ్యూస్లోకి సగము నిమ్మకాయ బద్దను పిండుకోండి. నెక్స్ట్ నానబెట్టుకున్న చియా సీడ్స్ని వన్ టేబుల్ స్పూన్ వేసుకొని మిక్స్ చేసుకున్నాక నైన్ ఓ క్లాక్కి తీసుకోండి. నెక్స్ట్ లెవెన్ ఓ క్లాక్కి, సెవెన్ ఓ క్లాక్కి ఏం తీసుకోవాలో చూపించబోతున్నాను. ఒక బౌల్లోకి వన్ కప్ వరకు ఓట్స్ని తీసుకొని ఒక two to three times wash చేసుకున్నాక కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని థర్టీ మినిట్స్ వరకు నానబెట్టుకోండి. థర్టీ మినిట్స్ తర్వాత ఒక జార్ తీసుకొని దాంట్లోకి medium size onion, one or two green chilli, కొద్దిగా అల్లాన్ని, నానబెట్టుకున్న ఓట్స్ని వేసుకొని గ్రైండ్ చేసుకోండి మెత్తంగా. మెత్తంగా గ్రైండ్ చేసుకున్నాక దీన్ని ఒక బౌల్లోకి తీసుకోండి. కొద్దిగా వాటర్ని, రుచికి సరిపడా ఉప్పును వేసుకొని మిక్స్ చేసుకోండి. పిండి టెక్స్చర్ అనేది పల్చంగా చేసుకోకూడదు. నేను చూపిస్తున్న విధంగా ఉండాలి పిండి టెక్స్చర్ అనేది. నెక్స్ట్ స్టవ్ పైన ఒక పెనాన్ని పెట్టుకోండి. పెనం హీట్ అయ్యాక కొద్దిగా పిండిని తీసుకొని దోశ వేసుకోండి. ఆయిల్ మట్టుకు అసలు వేసుకోకూడదు. ఒక two or three drops ghee వేసుకోండి. ఈ దోశల్లోకి పీనట్ చట్నీ అన్నా, మింట్ చట్నీ అన్నా, కొబ్బరి చట్నీ అన్నా, లేదంటే మునగాకు పొడి అవి వేసుకొని తినొచ్చు. ఇది లెవెన్ ఓ క్లాక్కి, సెవెన్ ఓ క్లాక్కి తీసుకోవాలి రెండు ఓట్స్ దోశలు. నెక్స్ట్ త్రీ ఓ క్లాక్ వచ్చేసి tea, coffee or half fruit ఏదైనా తీసుకోవచ్చు. మీకు మరిన్ని వీడియోస్ కావాలంటే కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.